Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను కూడా పర్లేదండి, మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజు నా స్టడీ వ్లాగ్ వచ్చేసి తెలంగాణ ఉద్యమ చరిత్ర bits plus Telangana geography. So వీటిని ప్రాక్టీస్ చేస్తున్నాను. బిట్స్ ప్రాక్టీస్ చేస్తున్న ఉద్యమ చరిత్ర మనం ప్రిపేర్ అయిందని. సో నేనైతే ప్రిపరేషన్ ఎక్కువ చేయట్లేదు, టైము తీసుకోవట్లేదు, ఎంత స్పెండ్ చేయట్లేదు. దగ్గర దగ్గర ఈ వన్ వీక్ నుంచి డిస్టర్బెన్స్ ఎక్కువ అయ్యింది కదా. సో ఎందుకు అనేది కూడా హెల్త్ ఇష్యూస్ వల్లనే, వేరే ఇష్యూస్ ఏం లేవు. మైండ్ డిస్టర్బెన్స్ ఒకటి అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వల్ల మైండ్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా ఒకటి. సో మనకు ఇంకా ఏజ్ ఎక్కువైనా కొద్దీ కూడా ఆలోచన విధానం అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటుంది ఒక మనిషికి. సో అట్లా మనం దీని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నామేమో అనే ఆలోచన పడి నాకు కొంచెం మైండ్ కూడా అంత డిస్టర్బ్గా అయింది. సో దానివల్ల నేను ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నా. ప్లస్ నేను దీని మీద ఎక్కువ ఎఫర్ట్ పెట్టినా కదా మొన్నటి వరకు, డే అండ్ నైట్ అని చూడకుండా అట్లా ఫుడ్ సరిగ్గా తీసుకోలేదు. ప్లస్ నా హెల్త్ కేర్ అనేది సరిగ్గా సెల్ఫ్గా నేను కేర్ చేసుకోలేదు దేని మీద కూడా. పొద్దున లేచినా, చదివినా, పిల్లలను చూసుకున్నానా, పంపించినా, వాళ్ళు పోయిండ్లంటే నేను బుక్ పట్టినా, ఇట్లా చూసుకున్నా. ఒక్కోసారి తింటే తింటుంటే లేకుంటే లేదు, టిఫిన్ కూడా తినకపోతుంటే చాయ్ తాగి కూర్చుంటుండే.
ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వల్ల బ్యాక్ పెయిన్ అనేసి ఇట్లా పని లోడ్ ఎక్కువ అవడం వల్ల అందుకే ఇంకా చిరాకు వస్తుంది నాకు కూడా.
చాయ్ అట్లా బాగా అలవాటు పడి హెల్త్ ఇష్యూ అనేది ఎక్కువ అయిపోయింది. బ్యాక్ నెక్ పెయిన్ అనేది ఎక్కువయ్యి నాకు.
That mind కూడా కొంచెం ఈ మధ్య మొత్తం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అయిపోయింది.
ప్లస్ మళ్ళీ ఈ యూట్యూబ్ రన్ చేయడం అనేది ఒకటి. ఈ ఐస్ అనేటి రెడ్గా అయిపోయినాయి మొత్తం, ఇట్లా రెడ్గా అయ్యి ఒక టూ త్రీ డేస్ నుంచి కళ్ళు తెరిచి చూడాలన్నా కూడా చూడలేకపోతున్నా, అంత ఎఫెక్ట్ పడ్డాయి.
చెప్పాను కదా, అసలు లైఫ్లో ఏం సాధించలేకపోతున్నా అనే ఆలోచనలు ఒకటి, ఇంకా ఏమన్నా చెయ్యాలా, ఏ రకంగా ఎర్న్ చేయాలా. యూట్యూబ్లో చాలా తక్కువ రెవెన్యూ రావడం అనేది, మనం ఎంత కష్టపడినా కూడా రెవెన్యూ చాలా తక్కువ జనరేట్ అవుతుంది.
నేను ఒక వీడియో తీసిన క్లిప్ కూడా మీకు షేర్ చేస్తాను. నిజంగా అసలు నేను ఎంత సన్నగా అయిపోయినా అంటే మొన్న ఊరికెళ్తే అందరూ అంటే అంతకుముందు నేను సన్నగానే ఉంటాను, మీడియం ఉంటా, కానీ మరీ ఇంత సన్నంగా దారుణంగా అవుతాను నేను ఎక్స్పెక్ట్ చేయలే.
మనం మంత్లీ మంత్లీ తీసుకునేంత ఎర్న్ కావాలంటే మనకు సబ్స్క్రైబర్స్ ఉండాలా, దట్ మన వ్యూస్ ఎక్కువ రావాలి. అంత కష్టపడాలి, అంత ఎఫర్ట్ పెట్టాలంటే ఒక బ్యాక్ ఎండ్ సపోర్ట్ అనేది మనకు అవసరం పడుతుంది.
మొన్న ఫ్రెండ్ కలిసినా అదే అన్నది, బయటకు వెళ్ళినా ఇంటికి వెళ్ళినా ఇంటి దగ్గర అదే అన్నారు.
సో అట్లా నాకు మరీ యూట్యూబ్లో నేను స్టడీ వ్లాగ్స్ కంటే మామూలుగా స్టిచ్చింగ్ వ్లాగ్స్ అన్నా ఇంకా ఏమన్నా పెట్టాలా, వేరే లేదంటే శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలా అనే ఆలోచనలు పడి ఎక్కువ కొంచెం డిస్టర్బ్ అయ్యాను ఈ మధ్య.
అంటే వీళ్ళందరూ ఎట్లా చూస్తున్నారు అంటే నన్ను ఏదో ఈమెకి ఏదో బాధ ఉంది, ఏమైందో ఇట్లా అయింది అన్నట్టుగా, ఏదో నాకేదో బాధ ఉన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు జనాలకు పోర్ట్రేట్గా. సో నేను ఇంత ఎఫర్ట్ అంతా దీని మీద పెట్టి నేను హెల్త్ కేర్ చేసుకోలేను అనేది ఎవరికి అర్థం కాలేదు. కానీ ఇంకా దాన్ని మనం ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. సో మామూలుగా నేను సన్నగా ఉంటా, కానీ మరీ ఎక్కువ సన్నగా అయ్యేసరికి అట్లా అనుకుంటున్నారు. నిజంగా ఒక హౌస్ వైఫ్గా ఉండి పిల్లల్ని మెయింటైన్ చేస్తూ ఇంట్లో అన్నీ చూసుకుంటూ ఇట్లా చదవాలని అంటే not a joke. అది ఇక మన వల్ల కాని పని అని నాకు అర్థమైంది. కావాలా చెయ్యాలా అని ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా ఆ ఎఫర్ట్ మనకు తిరిగి తొందరనే చూపిస్తుంది అన్నట్టు. బ్యాక్ పెయిన్ వస్తుంది ఒకటి, నెక్ బ్యాక్ వంగి చదవడం వల్ల ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువ పడ్డది నాకు. సో దానివల్ల నేను ఇంకా రెస్ట్ తీసుకుంటున్నా. డేలో టూ అవర్స్ త్రీ అవర్స్ కంటే ఎక్కువ చదవను. సో అదృష్టం ఉంటే వస్తుంది, లేదంటే రాదు. సో అందుకే నేను వ్లాగ్స్ కూడా సరిగ్గా కన్ కన్సిస్టెన్సీగా పెట్టట్లేదు. ఎందుకంటే ఫస్ట్ మన హెల్త్ ఇంపార్టెంట్, మనం బాగుంటే పిల్లలు బాగుంటారు, అందరు బాగుంటారు. ఇప్పుడు నేనే బాగాలేను అనుకో వాళ్ళకి ఇబ్బంది పడుతుంది. రాను రాను నేను ఫిఫ్టీ ఫైవ్ ఉన్నదాన్ని ఇప్పుడు ఎంత తెలుసా, ఫార్టీ ఎయిట్కి వచ్చిన. ఫిఫ్టీ ఫైవ్ అట్లా మెయింటైన్ చేసేదాన్ని, ఫిఫ్టీ ఫైవ్ పైన ఫిఫ్టీ సెవెన్ అట్లా ఉంటుంటే ఇప్పుడు ఫార్టీ ఎయిట్కి వచ్చిన అంటే ఎంత వెయిట్ లాస్ అయినా అసలు ఈ ప్రిపరేషన్ వల్ల. నిజంగా అంటారు కదా, ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి తిండి నీరు ఇవన్నీ ఏం ధ్యాస ఉండే దాంట్లోనే దిగుతామనని. కానీ ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లేకుంటే ఇంకా ఎక్కువ ఎఫర్ట్ పెట్టొచ్చు. నిజం చెప్తున్నా, కొంచెం మనకు ఫ్యామిలీలో ఒక్కరొక్కరు ఎవరన్నా వచ్చి కొంచెం పని కనీసం మనకు ఒక గిన్నెలు తోమినా కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఆ గిన్నెలు తోమినా, ఏదైనా ఒక వంట చేసి పెట్టినా, ఇప్పుడు ఒక పొద్దున్న లేస్తే వంట చేయాలా, నైట్ అయితే వంట చేయాలా, ఆ టెన్షన్ చూసుకోవాలా, ప్లస్ పిల్లల్ని చూసుకోవాలా, ఇక్కడ చూసుకోవాలా, అంత మెంటల్గా ప్రెషర్ ఎక్కువ పడ్డది బాడీకి. సో అందుకే ఇంకా రెస్ట్ తీసుకోవాలా అని ఖచ్చితంగా చెప్పిండ్లు. ఇంట్లో కూడా అదే వార్నింగ్స్ వస్తున్నాయి నాకు, ఇంకా నువ్వు ఇట్లా ఉంటే కష్టం అవుతుంది, కొంచెం చూసుకో నీ హెల్త్ ఇష్యూ అంటే నువ్వు సెట్గా ఫస్ట్ సెట్ అయినాక సరే చదువు, నువ్వు చదవద్దని అంటలే, రెండు గంటలు మూడు గంటలు చదువుకో, కానీ ఇట్లా నన్ను లేట్ నైట్లో చదవడము, మార్నింగ్ లేచి చదవడము, డే మొత్తం స్పెండ్ చేయడం అవి పక్కన పెట్టి ఒక టూ త్రీ అవర్స్ కంటే ఎక్కువ స్పెండ్ చేయకుండా చూసుకొని చదువు అని అంటే ఇంకా నేను కూడా అదే డిసైడ్ అయినా. సో నేను కూడా కంప్లీట్గా కొంచెం ఒక టూ త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ కూర్చోవద్దు డే మొత్తంలో, నా నాకు అంతకంటే ఎక్కువ కాదు. ఇంకా నాకు పాప ఎప్పుడైతే స్కూల్కి వెళ్తుందో ఆ టైంలో యూజ్ చేసుకోవాలి. ఇంకా ఇక అంతకంటే ఎక్కువ నేను టైం స్పెండ్ చేసింది అనుకో నా హెల్త్ ఉన్నది పోతుందేమో అని చెప్పి భయం అయింది. సో నేను అందుకే వ్లాగ్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయలేను ఇంకా చదివినా కూడా, ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ ఈ బాడీ మీద పడ్డది ఎక్కువ ఫోకస్ అంతా, నేను ఎట్లా సెట్ కావాలా, నేను ఇంకా ఏం చేయాలా అని చెప్పేసి. సో నేను కంప్లీట్గా ఇవన్నీ పక్కన పడేసి బిజినెస్ చేద్దామని చెప్పేసి కూడా ఆలోచించిన. ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవడం అవసరం, మంచి మంచి బిజినెస్ ఉమెన్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా లైఫ్ని మంచి లీడ్ చేస్తున్నారు కదా, ఒక వాళ్ళు కూడా సక్సెస్ ఉమెన్ లాగా చూపించుకుంటున్నారు కదా, నేను ఎందుకు చూపించుకోలేకపోతున్నా అనే థాట్ కూడా ఉంది నాకు. ఎందుకంటే లైఫ్లో నేను ఏదైనా చేయగలుగుతా, ఇది చేయాలా అది చేయాలా, నేను ఇంత చదువుకున్నా అనే ఫీలింగ్ నాకు లేదు. కానీ ఒకటి ఏంటంటే లోపల ఎప్పుడైనా సరే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది అంటారు కదా, ఆ గోల్ ఒకటే, జాబ్ కావాలి, జాబ్ రావాలి అని ఒక గోల్ చిన్నప్పటి నుంచి అది ఒకటి పెట్టుకున్న లోపల. సో అది మన కల నెరవేరకుండా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన దరిద్రం, టెన్ ఇయర్స్ నుంచి మన దరిద్రం మన వెంటనే పడ్డది. ఆ టెన్ ఇయర్స్ అట్లా పోయినాయి అని అంటే ఇప్పుడు ఇది ఇట్లా. సో ఇప్పుడు కూడా టెన్ ఇయర్స్ నుంచి మనకంటే ఎక్కువ సీనియర్ పోస్ట్ వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో సింగిల్గా ఉండి చదువుతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి మధ్యలో నేను పోటీకి పోతున్నా కదా, సో నేను కూడా రాణించగలుగుతానేమో ఒకరోజు ఖచ్చితంగా అన్న ధ్యా ఆ ధ్యాసతోనే ఉన్నా. కానీ వేరే ధ్యాసలో లేకుండే. కానీ ఇంకా మళ్ళీ తర్వాత నాకు మోటివేషన్ చేసి వీళ్ళు కూడా అందరూ ఎందుకు చాలామంది ఇట్లా చేసుకుంటున్నారు అట్లా చేసుకుంటున్నారు, నువ్వు కూడా వేరే నీవు ఇంకా ఏదైనా స్కూల్ పెట్టుకో, స్కూల్ పెట్టు, ఒక చిన్న ప్రైమరీ సెక్షన్ కానీ ఇంకా ఎక్కడన్నా డిస్టిక్ లెవెల్లో ఒక మంచి స్కూల్ స్టార్ట్ చేయి, స్కూల్ ఓపెనింగ్ చేసుకొని అట్లా చేసుకో, ఎంతమంది లేరు, నువ్వు జా నీ ఫీల్డ్ ప్రకారమే నువ్వు ఇట్లా ఆలోచించుకో అని చెప్పేసి అట్లా నాకు మోటివేషన్ చేసిళ్ళు ఇంట్లో. సో అందుకే నేను ఎక్కువ వీడియోస్ కూడా చెయ్యట్లేదు. ప్లస్ అంటే ఇంకా చేస్తా కానీ ఈ స్టడీస్ వీడియోస్ కానీ మామూలు వీడియోస్ కానీ ఇంకా తక్కువ అనొచ్చు. చూద్దాం, ఇంకా ఏదన్నా ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేస్తే బిజినెస్ అన్నా కానీ పెట్టాలి, చే డైలీ ఒక వీడియో అన్నా కానీ పెట్టాలి అని అనుకుంటున్నా. నేను ఫోర్ అవర్స్ చదువుతా, ఫోర్ అవర్స్ అన్నా కానీ తీసి పెట్టాలనుకుంటున్నా. ఇంకెట్లయితుందో చూడాలి. ఎందుకంటే ఇంకా చాలామంది నన్ను చూసి చాలామంది మీరు అందరు చదువుకున్నారు, మీరు అందరూ అక్క చదువుతుంది అని చెప్పేసి కొందరు సిస్టర్స్, నాకన్నా పెద్దవాళ్ళు, బ్రదర్స్ చాలామంది సపోర్ట్ చేసిళ్ళు, మంచి సపోర్ట్ ఉంది. కానీ ఇంట్లో నుంచి ఒక్క సపోర్ట్ ఉంటే మనం ఎక్కడికన్నా ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళగలం. కానీ మరీ ఓవర్లోడ్ ఉన్నప్పుడు కూడా మనం ముందుకెళ్ళాలా ముందుకెళ్ళాలని చూసుకుంటే హెల్త్ ఖరాబ్ అవుతుంది, అంతే తప్ప ఏం లేదు. సో లైఫ్లో ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలా, ఎర్న్ చేయాలా అని యూట్యూబ్కి వచ్చిన. కానీ ఇంకా యూట్యూబ్లో కూడా మనకు మంత్లీ వైజ్ అయితే రావండి, నిజం చెప్తున్నా. చాలా ఎఫర్ట్ పెట్టాలి, చాలా రకాలుగా స్ట్రగుల్ ఫేస్ చేయాలి, ఇంకా దాంట్లోనే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. సో దానివల్ల కూడా హెల్త్ ఇష్యూస్. ఇప్పుడు మనం మొబైల్ పట్టుకొని వీడియోస్ తీసుకోవాలా, సో మనం వీడియో తీసి ఎడిటర్స్కి ఎవరికన్నా ఇచ్చేద్దామని అంటే పెద్ద మనం అంత పెద్ద యూట్యూబర్ అయితే కాదు, ఎవరైనా ఎడిట్ చేసి మనకి ఇస్తారు అవును అనేటట్టు కూడా కాదు. సో మనమే ఎడిట్ చేసుకోవాలా, మనమే వీడియో తీసుకోవాలా, ఇవన్నీ అనేసరికి ఇంకా రిస్క్ ఎక్కువ అనిపించి అందుకే నేను ఒకదా ఏదో ఒకదాన్ని చెయ్యాలా. సో పూర్తిగా యూట్యూబ్ నన్ను వదిలేసి చదువుకోవాలా, లేదు అని అంటే స్టడీనన్నా కొంచెం తగ్గించి దీన్నన్నా ఇంకా వేరే విధంగా అన్నా కానీ ముందుకు తీసుకెళ్ళాలా. సో నేను ఇప్పుడు యూట్యూబ్లో ఇంత కష్టపడేదైనా కూడా మనీ కోసమే, ఎవరమైనా కూడా మనకు ఫైనాన్షియల్ కోసమే ఆలోచిస్తాం. నేను టు బీ ఫ్రాంక్గా చెప్తున్నా, నాకు ఫైనాన్షియల్గా నాకు అవసరం ఉంది అంటే నేను ఓన్గా ఎర్న్ చేసుకోవాలా అని చెప్పేసి నేను బయటకు వెళ్ళి జాబ్ చేయలేని సిచ్యువేషన్ కాబట్టి దీన్ని ఎంచుకున్నా, ఈ ఫీల్డ్కి వచ్చిన. ఈ ఫీల్డ్ని మనం మళ్ళీ నేను ఇప్పుడు తీసుకోకుండా పక్కన పడేసి నాకు ఇన్ని వేల సబ్స్క్రైబర్స్ వచ్చినాక పక్కన పడేసి వదిలేయాలంటే వదిలేయ బుద్ధి కాదు. సో దీన్ని ఏదో ఒక విధంగా మళ్ళీ రన్ చేయాలా, ఎట్లా రన్ చేయాలా, ఏం చేయాలా. ఇప్పుడు నేను స్టడీ బ్లాగ్స్ ఎంత పెట్టినా ఎగ్జామ్స్ వరకే ఎగ్జామ్స్ వరకు నేను పెట్టగలుగుతా ఒక మాట, ఎగ్జామ్స్ ఆఫ్టర్ నేను ఏం పెట్టగలుగుతా, నేను ఏం చేయగలుగుతా. సో నాకంటూ యూట్యూబ్లో నుంచి నేను మంత్లీ పేమెంట్ తీసుకోవాలంటే నాకు ఏం కావాలి అనే మైండ్లో థాట్ ఉంది ఒకటి. సో వీటి వల్ల నేను కొంచెం బాగా డిస్టర్బ్ అయినా, ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా నాకు నెక్స్ట్ ఇయర్ బాబు స్కూల్కి వెళ్తాడు, ఇద్దరికి ఫీజులు, సో ఇంట్లో రెంట్, ఈ అన్ని బర్డెన్ అంతా ఒక్కరి మీద పడుతుంది. సో ఒక్కరు మెయింటైన్ చేయాలి ప్రైవేట్ ప్రైవేట్ లైఫ్లలో అని అంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తాము. అంటే సిటీలలో ఉండి అంటే ఇక్కడ రెంటే ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ప్లస్ మన కరెంటు బిల్ ఒక సిక్స్ సిక్స్ హండ్రెడ్ వరకు వస్తుంది, మంత్లీ వస్తుంది. సో ఇంత మనం పే చేసుకుంటూ ప్లస్ మన ఖచ్చితంగా ఇక్కడ ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకోవాలంటే థర్టీ టూ రూపీస్. ఇట్లా డైలీ మనం ఎస్టిమేషన్ వేసినా కూడా మనకు ఖర్చులకే థర్టీ థౌజండ్ వరకు అవుతుందండి. నిజం చెప్తున్నా, ఓన్లీ ఇంట్లో ఖర్చులకే, కూరగాయలకి, ఇప్పుడున్న రేట్లకి. సో ఇంకా మిగతా మనకేం మిగులుతాయి, మనం ఏం సెట్ అవుతాం, మనకంటూ ఒక ఓన్ హౌస్ కూడా ఉండాలి కదా. అట్లా ఇవన్నీ ఆలోచనలతోని నా మైండ్ అంతా, ఎందుకంటే చిన్న ఏజ్లోనే ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. ఒకవేళ జాబ్ వస్తే వచ్చిందనుకో ఇవన్నీ పక్కన పెట్టొచ్చు, ఆలోచనలు ఇవన్నీ ఉండకపోతుండే, ఏదన్నా చేసి ఉంటే వచ్చి ఉంటే. సో ఇన్ని రాసినా కూడా మనకు అదృష్టంలో లేదు అనేది దగ్గర వరకు వచ్చి పోవడము, అట్లా అయ్యేసరికి వెళ్ళి మైండ్ బాగా డిస్టర్బ్ అవుతుంది. సో ఇంకా ఇంకా చూడాలి, ఏదన్నా ఒక విధంగా మంచి డిసిషన్ తీసుకుంటా. కానీ మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇలానే ఇస్తారనుకుంటున్నాను. ఓన్లీ నేను ఒకటే నా థాట్ ఏంటంటే బిజినెస్ చేయాలి, లేదంటే ఇప్పుడు ఇది బిజినెస్ చేస్తూ ఇంట్లోనే బిజినెస్ చేస్తూ ఇది రన్ చేయాలి, ఇలా రన్ చేయాలి అంటే ఎడ్యుకేషన్ రన్ చేయాలి అంటే ఎలా రన్ చేయాలని ఆలోచిస్తున్నా. ఒకవేళ స్టార్ట్ చేస్తే స్టా sari business or dresses business start చేస్తానండి.